అందరికీ గోలీస్ గోలీలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తెలుగు వాడిననే వారికి, తెలుగు వాడి తెలిసి తెలుగు వాడేవారికి నమస్కారం. నా పేరు గోలి హనుమత్ శాస్త్రి. నేను వ్రాసిన పద్యాలు, కవితల గోలీలను ఈ ఛానల్ ద్వారా మీకు అందించాలని భావిస్తున్నాను. మిత్రులందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీక్షించవలసినదిగా కోరుచున్నాను. కుదిరితే ఒక లైక్, వీలైతే నాలుగు షేర్స్ చేయవలసిందిగా మనవి.
జడకందం శతకం నుండి ఇప్పటి వరకు రెండు జడకందాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మూడవ జడకందం గురించి వివరిస్తాను. పువ్వులు పూసిన ఏ చెట్టు కొమ్మను చూసినా ఆ కొమ్మకు జాజి, మల్లె, గులాబీ ఇలా ఆ చెట్టు యొక్క ఒక జాతి పూలే పూసి కనిపిస్తాయి. కానీ ఈ కొమ్మలకు అంటే ఆడువారికి జడ వేసుకొని రకరకాల పూలు తురుముకున్నప్పుడు పలు జాతి పూలు ఒకే చోట కనపడి చూపరులకు కనువిందును చేస్తాయి. ఈ భావంతో ఈ పద్యం రాశాను, వినండి. కొమ్మకు నెవ్విధి జూచిన ఇమ్ముగనొక జాతి పువ్వులే కనబడుగా. కొమ్మకు నెవ్విధి జూచిన ఇమ్ముగనొక జాతి పువ్వులే కనబడుగా. కొమ్మకు వాల్జడ దురుమగా, కొమ్మకు వాల్జడ దురుమగా కమ్మని పలు జాతి విరులు కనువిందౌగా. కొమ్మకు వాల్జడ దురుమగా కమ్మని పలు జాతి విరులు కనువిందౌగా. మరొకసారి. కొమ్మకు నెవ్విధి చూచిన ఇమ్ముగనొక జాతి పువ్వులే కనపడుగా. కొమ్మకు వాల్జడ దురుమగా కమ్మని పలు జాతి విరులు కనువిందౌగా.
వినండి మరొక జడకందం. మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.